నా బంగారు తల్లి నన్ను తాతయ్యని చేసేసింది ఈ ఒక్క మంచి పనితో అంటూ ఎమోషనల్ అవుతూ కనిపించేసిన అక్కినేని నాగార్జున. ఇక బిగ్ బాస్ తర్వాత నాగార్జునకు సంబంధించిన ఏ అప్డేట్ కూడా సోషల్ మీడియాలో అంతగా బయటికి రాదు. అటువంటిది నాగార్జున స్వయాన కోడల కోసం ఎమోషనల్ అవుతూ ఉన్న వార్త నెట్టింట హల్చల్గా మారిపోతూ ఉంది. కొడుకు కోడళ్ళు పెళ్ళయి రెండు నెలలు కూడా పూర్తి కాకుండానే అప్పుడే పేరెంట్స్ అయిపోతున్న గుడ్ న్యూస్ సోషల్ మీడియాలో హల్చల్గా మారడానికి మెయిన్ రీజన్ శోభిత. శోభితకి పిల్లలంటే విపరీతమైన ఇష్టం. అలానే కుటుంబం కోసం తన కెరియర్ని కూడా పక్కన పెట్టబోతున్న విషయం ఎన్నో బ్రాడ్కాస్ట్లో షేర్ చేసుకుంటూ వచ్చింది. అలానే బాలీవుడ్ ఆఫర్స్ని కూడా రిజెక్ట్ చేసుకుంటూ వచ్చేసిన శోభిత అయితే ఈ సంక్రాంతి నాడు ఒక గుడ్ న్యూస్ని అభిమానులతో పంచుకుంది. తనకి పిల్లలంటే ఎంతో ఇష్టమే కాదు, అది నిజం చేసి చూపిస్తా అంటూ ఒక పాపని అడాప్ట్ చేసుకుంటూ వచ్చేసింది. ఈ సమాజంలో ఆడపిల్లలకి సెక్యూరిటీ లేని రోజుల్లో ఒక అమ్మాయిని దత్తత తీసుకోవడం అనేది శోభిత చేసిన గొప్ప విషయం అనే చెప్పాలి. ఇక తను పెళ్ళి కొన్ని రోజులు కూడా కాకుండానే అప్పుడే చైతన్యాన్ని తండ్రిని చేసేయడం, ఇక నాగార్జున అంగీకారంతోనే ఒక బిడ్డని కూడా దత్తత తీసుకుంటూ రావడం నాగార్జున గొప్పతనం అని కూడా చెప్పుకోవచ్చు. వీటన్నిటిని ఒప్పుకుంటూ రావడం, ఇక ఆడపిల్లల్ని ఎంతగానో గౌరవిస్తూ ఉండే నాగార్జున ఈ విధంగా కోడలు చేసిన నిర్ణయంలో ముందడుగు వేస్తూ రావడం, అలానే కోడలు తీసుకున్న నిర్ణయంపై కూడా ఎంతో గర్వంగా ఉందని కూడా చెప్పుకుంటూ వచ్చారు. అన్నపూర్ణ స్టూడియోకి సంబంధించిన వీడియోస్ని రివీల్ చేసుకుంటూ వచ్చేసిన నాగార్జున ఈ విషయాన్ని కూడా అభిమానులతో పంచుకుంటూ ఎంతగానో మురిసిపోతూ రావడం నెట్టింట అందరినీ ఆకట్టుకుంటూ వచ్చేసింది.